ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. మొదటి రెండు ధ్యాన పద్ధతుల గురించి ఇదివరకు చేసిన వీడియోలో వివరించాను. మూడవ ధ్యాన పద్ధతి సహస్రార స్పర్శ మీద ధ్యాసను ఇప్పుడు వివరిస్తాను. ఇందులో కూడా ధ్యాస పెట్టడానికి రెండు విషయాలు ఉంటాయి. ఒకటి స్పర్శ మీద ధ్యాస, రెండు ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ మీద ధ్యాస. ఇంతకుముందు చెప్పిన రెండు పద్ధతులలోని మంత్రం లేదా రూపం స్థానంలో ఈ ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ని ఉపయోగించవచ్చు. నేను సహస్రార స్పర్శ మీద ధ్యాస పెట్టి ధ్యానం చేశాను. కానీ ఈ పద్ధతి భగవద్గీతలో చెప్పబడలేదు. ఈ పద్ధతి మిగతా వాటికంటే భిన్నంగా ఉంటుంది. అంటే మిగతా రెండు పద్ధతులలోని రూపం కానీ, శబ్దం కానీ, శ్వాస కానీ ఈ మూడు అభౌతికమైన విషయాలు. వాటిలో దేని మీదైనా ధ్యాస పెట్టినప్పుడు వాటి నుంచి ధ్యాస తేలికగా మళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ సహస్రారం మీద ఒక వ్యక్తి కానీ పదార్థం కానీ కలిగించే స్పర్శ అనేది ఒక భౌతికమైన విషయం. కాబట్టి ధ్యానంలో ఆ స్పర్శ ఉన్నంత వరకు ధ్యాస తేలికగా అక్కడి నుంచి మళ్ళదు. చంటి పిల్లలు కూడా తల్లి స్పర్శను చాలా తేలికగా గుర్తిస్తారు కదా. ఈ మూడు పద్ధతులలో ఏదో ఒక దానిని ఎన్నుకొని సాధన చేయవచ్చు. ఈ మూడిటిలో మొదటిదైన నిరంతర రూపస్మరణ ప్లస్ శ్వాస మీద ధ్యాస ధ్యానం గురించి మరింత లోతుగా చూద్దాం. ఇందులో ఏదో ఒక రూపాన్ని స్మరిస్తూనే శ్వాస మీద ధ్యాస పెట్టమంటాడు భగవద్గీతలో. ఇంతకుముందు చెప్పిన ఉదాహరణలో తల్లి పిల్లవాడికి కాకిని చూపిస్తూ కాకి అనే శబ్దం చేసినప్పుడు పిల్లవాడు కూడా కాకి రూపాన్ని చూస్తూ శబ్దాన్ని వింటూ ఉంటాడు. ఒకే రూపం మరియు ఒకే నామం పదే పదే జరుగుతూ ఉంటే ఇది రూపస్మరణ ప్లస్ నామ జప ధ్యానం అవుతుంది. కానీ కొన్ని రోజులలో ఇది ఆగిపోతుంది. రూపస్మరణ ప్లస్ శ్వాస మీద ధ్యాస ధ్యానంలో మొదట మీకు ఇష్టమైన దేవుడి విగ్రహానికి లేదా ఫోటోకు ఎదురుగా కూర్చొని ఆసక్తిగా ఆ రూపాన్ని 5 సెకండ్లు చూసి కళ్ళు మూసుకొని 5 సెకండ్ల పాటు ఆ రూపాన్ని గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. కళ్ళు తెరచి మళ్ళీ అదే ప్రయత్నం చేయండి. ఇలా మళ్ళీ మళ్ళీ చేస్తూ ఆ రూపాన్ని మనసులో ప్రతిష్ఠించుకోవాలి. ఎవరి రూపం అయినా ఏమీ తేడా ఉండదు. ఈ విధంగా రోజు వీలైనంత ఎక్కువసేపు చేయండి. నెమ్మదిగా మీ ధ్యాస రూపం మీద తీవ్రమవుతుంది. అలా సాధన చేస్తూ ఉంటే ఆ రూపం మీలో ప్రతిష్ఠితం అయిపోతుంది.
ఇలా రూపం మనసులో ప్రతిష్ఠితం అయిపోయిన తరువాత ఇక గుడితో మరియు దేవుడి విగ్రహంతో పని లేదు. కృష్ణుడి భక్తురాలు మీరాబాయి చేసింది అదే. ఆమె తనలోనే కృష్ణుడి రూపాన్ని సజీవ రూపంగా ప్రతిష్ఠించుకుంది. దీర్ఘకాల రూపస్మరణ ప్లస్ శ్వాస మీద ధ్యాస. ధ్యాన సాధనలో దేవుడు రూపం మరియు శ్వాస కలిసిపోయి ధ్యాన అనుభవం కలుగుతుంది. శ్వాస తీసుకోవడం దానంతట అది జరుగుతూనే ఉంటుంది. దానితో పాటు దేవుడి రూపం కూడా నిరంతరంగా గుర్తుకొస్తూనే ఉంటుంది. కానీ అసలైన ధ్యాన లక్ష్యం శ్వాస మీద ధ్యాస నిలపడం కాదు. శ్వాస మీద ధ్యాస పెడుతూ పెడుతూ ఉంటే ఎప్పుడో ధ్యాస హృదయస్థానం మీదకి మళ్ళీ అక్కడ ధ్యాస స్థిరంగా నిలబడిపోవడం జరుగుతుంది. అదే అంతిమ లక్ష్యం. అప్పుడు హృదయంలో మీరు ఊహించుకున్న ఆ దేవుడే సజీవంగా కనబడుతూ ఉంటాడు. అదే దేవుడు ప్రత్యక్షం కావడం అంటే. దాంతో పాటుగా నేనే విశ్వశక్తిని అనే భావం వస్తుంది. అదే స్థితప్రజ్ఞ. ఇక రెండవ పద్ధతి అయిన నిరంతర నామస్మరణ ప్లస్ శ్వాస మీద ధ్యాస గురించి మరింత లోతుగా వచ్చే వీడియోలో తెలుసుకుందాం.